లక్ష్మణ్, ప్రధానంగా ఈ రోజు మిమ్మల్ని ఇంటర్వ్యూ చేయడానికి గల కారణం ఏంటంటే ముఖ్యంగా తెలుగు భాషపై మీకు ఉన్నటువంటి పట్టు. సో కాబట్టి ఈ ఇంటర్వ్యూలో మీ యొక్క మంచి పద్యంతో ప్రారంభిద్దాం. దయచేసి ఒక పద్యం పాడండి.
రాములు వారి పద్యం అందమండి, చాలా ఉంటుంది. ప్రతి పల్లెలో రామపటము దీపెపు సిమ్మె ఒక్క మందిరమైన ఉండి తీరు, శ్రీరామ చుట్టక చిన్ని చీటీనైనా లిఖింపలేడెట్టి లేఖకుండు, ప్రతి పెండ్లి శుభలేఖ పైన సీతారామ వైవాహిక శ్లోకవాణియుండు, పాపమనుచు జాలిదోప ఎవ్వరికైనా రామ రామ అనుట లాంఛనంబు, పామరులు వేద విధులైన పండితులును భారతావని గల ముక్త భక్త కోటి రామనామము తారకనామమనుచు భజనలొనరింత్రు ప్రార్థన భవము తొలగా. ఆ ఆ.